ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించిన అంశంలో హరీష్ రావు బాధితుడా నిందితుడా? సో ఈ ప్రశ్నలు ఇప్పుడు కొత్తగా బయటకు వస్తున్నాయి. కానీ మనం ముందే చాలాసార్లు చెప్పినాం, హరీష్ రావు నిందితుడితో పాటు బాధితుడు కూడా అని. సో ఆ కుటుంబంలో ఒకరి ఫోన్లు ఒకరు ఒకరి ఫోన్లు ఒకరు ట్యాపింగ్ చేసుకున్నారు. ఆఖరికి వాళ్ళ ఇంటి అల్లుడి ఫోన్ కూడా ట్యాప్ చేశారని కవిత కూడా బయటకు చెప్పింది. సో కవిత విషయాన్ని పట్టుకొని వేలాడతలేం మనం, కానీ మనం చాలా రోజుల నుంచి చెప్తూనే ఉన్నాం, హరీష్ రావు ఫోన్ని అటు కేటీఆర్ కేసీఆర్ ట్యాపింగ్ చేసారు, ఈయన ఏడ తోక జాడిస్తాడో ఎటు పోతాడో అని చెప్పేసి వాళ్ళ ఫోన్లు ఈయన ట్యాప్ చేయించిండు. సో ఓవరాల్ గా ట్యాపింగ్ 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 మాఫియా అది మొత్తం బీఆర్ఎస్ పార్టీ కూడా. సో అవినీతి కూడా మీకు తెలుసు, వీళ్ళు అవినీతి చేసిరని వాళ్ళు, వాళ్ళు అవినీతి చేసిన వీళ్ళు, మొత్తానికైతే అందరు కలిసి అవినీతి చేసిరని అయితే తెలంగాణ సమాజం ముందర వాళ్ళ వాళ్ళే బఫూన్ అయిపోయారు. సో బీఆర్ఎస్ లోనే ఎవరో బదనాం చేసిన అవసరం లేదు, వాళ్ళంతా వాళ్ళే బఫూన్ అయిపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ హరీష్ రావు బాధితుడా నిందితుడా ఫోన్ ట్యాపింగ్ కేసులో అనూహ్య పరిణామం. సో నిన్న సిట్టు ముందడి పోగానే హరీష్ రావు ఏదో ఇక నేనే రివర్స్ లో ప్రశ్నలు అడిగిన ఏదో గమ్మత్తున్నది జోకే, హరీష్ మా అన్ననే మస్తు ప్రశ్నలు అడిగిన సిట్టు అంటారు, ఇది ఎక్కడ విడ్డూరమో నాకు అర్థమైతలేదు. ఇక మీ అన్న పెద్ద తోపు మరీ పోయి ప్రశ్నలు అడుగుతాడు, వాళ్ళు సెపరేట్ చేతులు కట్టుకొని కూర్చురా మీ అన్న ప్రశ్నలు అడుగుతుంటే. విచారణకు ఎవరు పిలిచారు ఎవరు వేరు, సిట్ అధికారులు మీ ఇంటికి వచ్చిన ఆరు మీ అన్న ఏమైంది కదా. ఇక్కడ క్లియర్గా వాళ్ళ గగ్గోలు చూసిరా, వాళ్ళ బాధ చూసిరా, రోడ్ల మీద వండి పోరులు, ధర్నాలు చేస్తుడు, రాస్తారోకోలు, ఆగమాగం గాయి గాయి. మీ అన్న ఏం చేయలే కదా, అంత ఏం అవసరం మరి? హరీష్ అన్న ఏం చేయనప్పుడు అంత ఆర్భాటాలు ఏం అవసరం లేదు కదా. కవిత చెప్పినట్టు కేసీఆర్ బాబు విషయంలో లేని ఆర్భాటం హరీష్ రావు విషయంలో ఎందుకు ఈ ఆర్భాటాలన్నీ? ఎక్కడో భయం, ఆ ఏదో నోటీస్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కక్షపూరితంగా చేస్తుంది, ఇంకేదో కుంభకోణం బయటకు వచ్చినప్పుడే డైవర్ట్ చేయడానికి ఇది చేస్తుంది, ఏదో ఆ వృధా ప్రయాసం ఇలా అంతా. అయితే ఇక్కడ ఆ క్లియర్ గా చెప్తారట, ఇగో తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు సంచలనం సృష్టిస్తోంది. కేసు దర్యాప్తులో ఎప్పటికప్పుడు కొత్త ట్విస్టులు ఉత్కంఠ రేపుతున్నాయి. తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంబంధించి విచారణలో ఈ కేసులో మారి మరో బిగ్ ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. గత ప్రభుత్వంలో మంత్రిగా కీలకంగా వ్యవహరించిన హరీష్ రావుపై ఇగో దుబ్బాక మునుగోడు ఉప ఎన్నికల సమయంలోనట ప్రత్యర్థుల ఫోను ట్యాపింగ్ చేయించారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఒక వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద హరీష్ రావుకు సిట్ నోటీసులు అయితే ఇచ్చారు కదా. ఇక్కడ అసలు విషయం ఉన్న చూడుర్రి, ఆధారాలు ముందు పెట్టిన సిట్ ముచ్చట ఏంటంటే, విచారణ సందర్భంగా పలు కీలక విషయాలపై హరీష్ రావును ప్రశ్నించిన సిట్ అధికారులు రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల తర్వాత, మంచిగా చూడుర్రి, హరీష్ రావు ట్యాపింగ్ చేయించడం కాదు, రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల తర్వాతనట మీతో పాటు మీ అనుచరులు బీఆర్ఎస్ లోని మరో సీనియర్ నేతల ఫోన్లు ఏడాది పాటు నిఘా ఉంచారనే విషయాన్ని సిట్ అధికారులు హరీష్ రావు దృష్టికి తీసుకెళ్లారు. హరీష్ రావు అన్న హరీష్ రావు అనుచరులు వాళ్ళందరికి సంబంధించిన ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినాయి ఏడాది పాటు. ఎందుకంటే వీళ్ళ మీద నమ్మకం లేదు కదా. మనము సీసీ కెమెరాలు ఎవరి గురించి పెడతాం? దొంగల గురించి పెడతాం. ఎవరేం చేస్తారు ఏం కదా అని. మన ఇంట్లో పని మనుషులు చక్కగా పని చేస్తున్నా లేదా అని కూడా సీసీ కెమెరా పెడతాం, దొంగతనం చేస్తున్నా అని. అట్లనే బీఆర్ఎస్ కల్వకుంట్ల ఫ్యామిలీలో హరీష్ రావు మీద వాళ్ళకి అనుమానం పెరిగిపోయింది. అంటే ఇష్టం వచ్చినట్టు అవినీతి చేసే మళ్ళీ అటు దిక్కు ఇటు దిక్కు చూడబట్టి ఏదో అనుమానం కలుగుతుంది, అనుమానం పక్షి లెక్క తిరుగుతుండు, ఎప్పుడన్నా ఏమైనా చేయొచ్చు అని ఆయన ఫోన్ లేని మొదలుపెట్టారు. ఆయనతో పాటు ఆయన అనుచరుల ఫోన్ లేని పెట్టి మొదలుపెట్టారు. దాంట్లో ఈ మచ్చ ఉండొచ్చు, రచ్చ ఉండొచ్చు, ఇంకా ఇంకో బచ్చ కూడా ఉండొచ్చు, ఎవరో ఒకరు ఉండొచ్చు. మరి హరీష్ రావు అనుచరులలో ఎంతమంది అనుచరులు ఈ ఫోన్ ట్యాపింగ్ బాధితులు అయ్యారు అనే విషయం ఇప్పుడు కొన్ని రోజులలో బయటకు వస్తుంది. ఇప్పుడు వీళ్ళు రెచ్చిపోతుండొచ్చు వాస్తవానికి. పాపం మీరు బాధితులనే అంటున్నారు. నేను హరీష్ అన్న బాధితుడే, మీరు బాధితులే, మీరు ఇంకో ఎవరినో బాధ పెట్టాలని కూడా మిమ్మల్ని మీ వాడు ఒకడు బాధ పెట్టిండు. ఇక మీరు బాధ పెట్టినోడైతే మరి ఎందుకు ఇప్పుడు బాధపడతలేడు నాకైతే అర్థమైతలేదు. హరీష్ అన్ననే ఫోన్ ట్యాపింగ్ చేయించిన కేసు మీద కింద మీద పడ్డటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇప్పుడు ఏడిపోయిండు? ఈ అంశం మీద ఎందుకు మాట్లాడతలేడు? జర హార్ష ఉండొచ్చు కానీ ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాల్సిన సందర్భం ఏది? ముందుగా ఆ కేసు సంబంధించి ముందుకు వచ్చినప్పుడు, ఆ కేసు సంబంధించిన ఒక విచారణ జరుగుతున్నప్పుడు ఇంకా అనేక సందర్భాల్లో, కానీ నువ్వు రెగ్యులర్గా మాట్లాడు, అంతకంటే ముందు సోషల్ మీడియా రెగ్యులర్గా మాట్లాడే నువ్వు, నీకు నీ భార్యకు సంబంధించిన ఫోన్లు విన్నటువంటి వ్యక్తి మీద విచారణ జరుగుతుంటే కనీసం బయటకు వచ్చి హరీష్ రావు పంట పండింది, పాపం పండింది, నిజంగానే విచారణ ఆ వేగవంతం చేయాలి, ప్రభుత్వం వీళ్ళ నీకు ప్రభుత్వం మీద కోపం ఉంటే ప్రభుత్వం మీద కూడా అనొచ్చు, తొందరగా దీన్ని ఒక కొలికి తీసుకురావాలి, హరీష్ రావును జైలు వేసి పడేయాలి, తప్పు చేసిండు అనే వర్షన్ ఏడిపోయింది. ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎందుకు మాట్లాడతాడు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశాన్ని? ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో? Clear cut. So ఇక్కడ అయితే మరి హరీష్ రావు అనుచరుల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినాయి, హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ అయింది, హరీష్ రావు ఇంకొకళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసిండు. రెండు వేల పద్దెనిమిది తర్వాత kcr మొత్తం ఆ పండబెట్టాలని చెప్పి చూసిండు, కానీ ఆడికే అయింది కథ. సో అయితే ఈ విషయంపై తొలుత కంగు తిన్న హరీష్ రావు ఆ తర్వాత నేను నమ్మను అని బదిలిచ్చిండట. ఈ కేసులో నిందితులు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, శ్రవణ్ రావులతో ఉన్న లింకేంటి అనే విషయాన్ని ఆరా తీసినట్టు తెలిసింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన శాసనసభ ఎన్నికలకు ముందు రోజు వరకు శ్రవణ్ రావు ఇచ్చిన ఫోన్ నంబర్లను ప్రభాకర్ రావు ఎంత ఎంత దుకాణం మీకు తెలిసిందే. మొత్తానికి హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ విషయంలో బాధితుడు యాజ్ వెల్ యాజ్ నిందితుడు అనే ఒక క్లారిటీ అయితే వచ్చింది. దీనికి బట్టలు చింపుకొని రోడ్ల మీద బండి బొరుడు బంద్ చేయరి, మీ ఫోన్ కూడా ట్యాప్ అయినాయట, గది మీ దుకాణం చూసుకోరి, అయిపోయింది ఆ పని. మునిగి మునిగిపోయే పడవేమో కూడా ఓతురు. మీరు ఏం చేస్తారో మీ ఇష్టం. నేను ఎన్నడో చెప్పిన ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోరి, దాంట్లో ఎన్ని రోజులు కష్టము అని చెప్పి చెప్తూనే ఉన్నా, జాగ్రత్తలు చెప్తున్నా. మీరు వినకపోతే నేనేం చేయాలి? కానీ ఇది హరీష్ రావుకు సంబంధించిన అంశం.